ఈరోజు మా ప్రీ స్కూల్ పిల్లలకు బయట ఆటల్లో భాగంగా కుంటుకుంటూ వెళ్ళి ఆ వాటర్ బాటిల్ తీసుకొని వచ్చే ఆటని ఆడిపించబోతున్నాను. Hi childrens, good morning childrens. ఇప్పుడు నేను ఈ ఆట ఎలా ఆడాలి అనేది మీకు చూపిస్తాను పిల్లలు. మీరందరూ కూడా నేను ఎట్లా చేస్తే అదే విధంగా మీరు చేయాలి, ఓకేనా? చూడాలి, నన్ను చూడండి. ఇప్పుడు ఈ గీత ఉంది కదా పిల్లలు, ఈ గీత గీసాం కదా, ఈ గీత మీద కుంటుకుంటూ చూడండి, నేను కుంటుతాను. ఇప్పుడు చెప్పండి మేడం. Very good. Lohitha అక్కడి నుంచి రావాలి, అక్కడి నుంచి వెళ్ళి లోహిత ఒకటంటే Lohitha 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 Lohitha. Very good. Dhanushree వెళ్ళు. అక్కడి నుంచి నరా. Dhanushree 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 Dhanushree. Very good, very good. గట్టి కొట్టండి, గట్టిగా అరవండి. Very good. ఇప్పుడు ఆ సహనా వెళ్తుంది కుంటుకొని. ఆ వెళ్ళు సహనా, వెళ్ళు కుంటుకొని వెళ్ళు, వెళ్ళు బంగారు వెళ్ళు, ఆ వెళ్ళు, వెళ్ళవా? సరే. నెక్స్ట్ హోత్రిక. హోత్రిక కొట్టండి క్లాప్స్. హోత్రిక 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 హోత్రి ఎత్తుకొని కుంటు కుంటు ఎత్తుకొని కుంటు. Hotrika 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 Hotrika. Very good, very good. ఇప్పుడు శశాంక్ శశాంక్ అక్కడి నుంచి రాపో. సరే, ఇక్కడి నుంచి కుంటుకొని రా. కొట్టండి. Shashank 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 Shashank. Very good, very good. ఇప్పుడు హేమశ్రీ ఇక్కడి నుంచి వెళ్తుంది కుట్టుకొని. కొట్టండి claps. Hemasri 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 Hemasri. Very good, very good, very good, very good. Next Sushma అక్కడి నుంచి రా కుంటుకొని. ఆ గట్టి కొట్టండి మా క్లాప్స్. సుష్మా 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 కుంటాలి. Sushma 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 Sushma. Very good, very good. నిలబడు నిలబడు. నెక్స్ట్ పునీత్ కుమార్ ఇక్కడి నుంచి పునీత్ కుమార్ వెళ్ళాలి. Puneeth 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 Puneeth. Very good, very good, very good. ఇప్పుడు తేజ్ అక్కడి నుంచి రావాలి, అక్కడి నుంచి పో, అక్కడి నుంచి ఫస్ట్ కుట్టుకో కొట్టే క్లాస్ కొట్టండి బంగారు. Teju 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 Teju. Very good, very good. Claps, very good. Aravind అక్కడి నుంచి రావాలి, అక్కడి నుంచి రావాలి. గట్టి కొట్టండి క్లాప్స్. నువ్వు కూడా వెళ్తు, నువ్వు నిన్ను పంపిస్తాను.
Aravind, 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 Aravind. గట్టి కొట్టమా. ఆరవి. హై, వెరీ గుడ్. ఎన్ని జరుగు నువ్వు? రామా, నువ్వురా, అక్కడి నుంచి రా, నువ్వురా. గట్టి కొట్టాలి. ఇప్పుడు అబ్బాయి పేరేమి? హర్ష, హర్ష, హర్ష. వెళ్ళి కుంటుకో. Harsha, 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 Harsha. Very good, very good. Uday Kumar అక్కడి నుంచి రావాలి. గట్టి కొట్టండి. ఉదయ్, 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 ఉదయ్. రా, అక్కడి నుంచి రా, నువ్వు రా, ఇక్కడి నుంచి రా. చెప్పండి. Kushal, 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 Kushal. Very good, very good. నువ్వురా, అక్కడి నుంచి రామా, అక్కడి నుంచి రా. వెళ్ళవా? Very good. Next ఎవరు? నువ్వురా, అక్కడి నుంచి రా, కుంటుకొని రా. Tarun, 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 Tarun. Very good, very good. Next ఇప్పుడు ఎవరంటే వేదశ్రీ ఇక్కడి నుంచి కుంటుకొని వెళ్తుంది. Vedasri, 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 Vedasri. Very good, very good Vedasri, very good. ఇప్పుడు నువ్వు కుంటుకొని రావాలమ్మా. అక్కడి నుంచి రా, అక్కడి నుంచి పరిగెత్తుకోరాబో. ఇప్పుడు అమ్మాయి పేరేమి? సహనా సమయాన. ఓకే, నెక్స్ట్. సరే రండి, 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 ఇద్దరు వచ్చేయండి, పరిగెత్తి వచ్చేయండి. సమయ, Sahana, Samaya, Sahana. Very good, very good, very good. Next ఇప్పుడు అట్లే ఉండాలి, అట్లే ఉండాలి. ఉండు, అయిపోయింది, ఉండు. ఇంకెవరు ఇక్కడ? అమ్మా రా, అక్కడి నుంచి రా. దీక్షశ్రీ కుట్టుకొని రా, అట్లా ఏం జరుగుతున్నాను. రా. Deekshasri, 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 Deekshasri. Very good, very good, very good. Okay, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, thank you.